మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త త్రిపుర సుందరి పీఠం దైవాజ్ఞ బ్రహ్మశ్రీ రమాశర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శతమానం భవతమ్మ.
గురుగారు, ఈ జనవరి 29న భీష్మ ఏకాదశి వస్తుంది. అసలు దీని విశిష్టత ఏంటంటారు? ప్రతి పర్వదినానికి ఒక కథ, ఒక పురాణం అనేది ఉంటుంటుంది. సో మరి ఈ భీష్మ ఏకాదశి విశిష్టత ఏంటి, అసలు ఈ కథ ఏంటి, మొత్తం తెలియజేయండి గురుగారు.
మొత్తం చెప్పాలా? శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్ భవానీం శ్రీమాత. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదారయేత్. భీష్ముడు అస్ఖలిత బ్రహ్మచారి, జీవితాంతం బ్రహ్మచారి. అందుకే కౌరవులకు అందరికీ, కౌరవ పాండవులకు పితామహుడు, అంటే తండ్రికి తాత, వీళ్ళకి తాత.
భీష్ముడు.
ఈయన గంగాదేవి పుత్రుడు, వీళ్ళు కౌరవులు, ఈయన గంగాపుత్రుడు. శంతన మహారాజు గంగాదేవిని పెళ్లి చేసుకున్నాడు. శంతన మహాముడు అంటే పాండవ ధృతరాష్ట్రుని వీళ్ళందరికీ తాతగారు. శంతన మహాముని, శంతన మహారాజు గారు గంగాదేవిని, అతను ఒక అవతార పురుషుడే శంతనుడు కూడా. ఈ గంగాదేవి ఒకసారి వచ్చింది. ఈ అష్ట వసువులు, 8 మంది వసువులు ఉంటారు మనకు మనల్ని కాపాడడానికి.
అష్టవసువులు.
దాంట్లో వాళ్ళు శాపవశాత్తున గంగాదేవి యొక్క గర్భంలో నువ్వు నీ గర్భంలో పుడతారు అని చెప్పి చెప్తారు. చెప్తే నేను అంతమంది నేను పుట్టుకొని చేయాలంటే నీకు శాప విమోచనంగా నువ్వు ఈమె మానవకాంతగా పుట్టాలి. నేను మానవకాంత, నీ శాప విమోచనం కావాలంటే ఈ అష్టవసులు నీ గర్భంలో జన్మిస్తారు. పుట్టగానే ఎంబడే నదిలో వదిలిపెట్టేసే వాళ్ళను జన్మించంగానే
ఈ 8 మందిని
అని చెప్పి అంటే సరే అని చెప్పి అంటది. అంత తర్వాత ఆమె ఒకనాడు అడవిలో తిరుగుతూ ఉంటే శంతన మహారాజు అడవిలోకి వేటకెళ్ళి ఆమెను చూసి ప్రేమిస్తాడు. నన్ను పెళ్లి చేసుకుంటా, నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ ఉన్నా, ఎందుకంటే నా శాపం పోవాలి కాబట్టి ఆ మనసులో అనుకుంటుంది. సరే రాజా, కానీ నాది ఒక షరతు, పుట్టిన సంతానాన్ని ఎంబడే నదిలో, సముద్రంలో నదిలో పారేస్తాను,
షరతు పెడుతుంది గంగాదేవి.
షరతు పెడుతుంది. ఈ షరతు ఒప్పుకుంటే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. సంతానం కావాలని కోరుకుంటారు కానీ సంతానాన్ని చంపుకుంటామని ఎవరైనా కోరుకుంటారా?
కోరుకోరు.
అంటే ఎట్లా? లేదు, ఈ షరతు ఒప్పుకుంటే నీతో నేను పెళ్ళికి ఇప్పుడు రెడీ, సిద్ధం నేను అంటుంది.
హ్మ్. హ్మ్.
బాగా ఆలోచిస్తాడు.
హ్మ్.
ఆలోచించి నీ మాటకు నేను ఎదురు చెప్పను, సంతానం కాగానే నీ చేతిలో పెడతాను, నువ్వేమన్నా చేసుకో, నాకు నువ్వుంటే చాలు. అంత ప్రేమ మత్తులో మునిగిపోయాడు మహానుభావుడు.
హ్మ్.
భార్య ఉంటే చాలు, సంతానం పోయినా సరే.
హ్మ్.
సరే అన్నాడు. పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
సంతానమైంది. ఒక్కొక్క సంతానం జన్మించిన కొద్దీ ఒక్కొక్క శిశువుని తీసుకుపోవడము, నదిలో పారేయడం.
హ్మ్.
కంటి నిండా ఏడుస్తున్నాడు కానీ ఏం ఎదురు మాట్లాడితే నేను వెళ్ళిపోతానంది.
చెప్పట్లేదు. హ్మ్. ముందే చెప్పేసింది.
ముందే చెప్పేసింది, నేను పిల్లల్ని ఏమైనా చేసుకుంటాను, నదిలో విసిరేస్తాను, నువ్వు ఎదురు మాట్లాడావంటే నేను వెళ్ళిపోతాను, నీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
అయ్యో భార్య వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఇంకో సంతానం వస్తుందిలే అని చెప్పి ఈయన మౌనంగా ఊరుకుంటూ పోయాడు. ఇట్లా 7 శిశువులను నదీపాలు చేసింది గంగాదేవి.
హ్మ్.
8వ శిశువు పుట్టాడు. పుట్టగానే నదిలో చూసుకుంటే నేను వీడిని ఇవ్వను అన్నాడు శంతనుడు.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళిపోతున్నాను పో అన్నాడు.
హ్మ్.
ఆ 8వ వసువే భీష్ముడు బతుకున్నాడు.
హ్మ్.
7 వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్ళిపోయారు. భూలోకంలో మాత్రం 8వ శిష్యుడు, ఇది కూడా శాపకారణంగానే అతను మళ్ళీ జీవించడం జరిగింది. దానికి పెద్ద చరిత్ర ఉంది వసు చరిత్రలో.
హ్మ్. హ్మ్.
అతను జీవించాడు. జీవించిన తర్వాత శంతను మహారాజు భార్య పోయింది, గంగాదేవి వెళ్ళిపోయింది. కొడుకు నా కొడుకు నాకు ఇచ్చేయమంది, నీ కొడుకు నేనేం చంపను, నదిలో వెయ్యను, నేను తీసుకెళ్తానని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పిల్లల్ని తీసుకొచ్చి పెద్దగా పెద్దగైన తర్వాత 5 ఏళ్ళ పిల్లలకి బాబు వెళ్ళిపోయాడు, ఎక్కడ పోయినాడు ఈయనకు తెలియదు. శంతను మహారాజు పిచ్చివాడైపోయాడు.
హ్మ్.
పిచ్చివాడైపోయిన తర్వాత శంతను మహారాజు ఎలా అలా అలా తిరుగుతుంటే మత్స్యగంధి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్లకు విచిత్ర వీర్యుడు వాళ్ళు అనేటువంటి మొగల కొడుకులు పుట్టారు.
హ్మ్.
వాళ్ళు కాశీరాజు యుద్ధంలో వాళ్ళు చనిపోవడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత ఈ మత్స్యగంధి దాసరాజు యొక్క కుమార్తె మత్స్యగంధి, ఈ మత్స్యగంధి కూడా ఆయనకు పుట్టలేదు.
హ్మ్.
అయితే ఒక శిశువు గిరిక అనేటువంటి ఒక గంధర్వ కన్య శాపవశాత్తున నదిలో ఒక చేప కడుపులో ఉంది.
హ్మ్.
చేప కడుపులో ఉంటే జాలర్లు చేపను పట్టుకుంటే ఆ చేపను కోస్తే అందులో నుంచి స్త్రీ శిశువు వచ్చింది.
చేపను కోస్తే. ఆ!
శాపవశాత్తున జరిగింది అదంతా కూడా.
ఆ! ఆ!
ఆ శిశువు తీసుకెళ్ళి ఆమె రాజు అయినటువంటి ఒక దాసరాజుకి ఇచ్చారు.
హ్మ్.
ఆమెను పెంచుకొని మత్స్యగంధి అని చెప్పి పేరు పెట్టారు. చేప కడుపులో ఉంది కాబట్టి చేపల కంపే వస్తుంది, వాసన వస్తుంది, అందుకే మత్స్యగంధి, చేపల కంపు కొట్టేటువంటి ఒక స్త్రీ అన్నాడు.
హ్మ్.
ఆమెను పెంచి పెద్ద చేశారు. పెద్ద చేసిన తర్వాత ఆమె జీవనాధారం కావాలి కదా, ఈ నడువు ఆమె పడవ అక్కడ గంగానది ఉంది, గంగానది పడవ నడిపిస్తూ ఉంటుంది, జనాలను ఇటు అటు ఇటు అటు మారుస్తుంటుంది.
అవును. హ్మ్.
ఇలా మారుస్తున్న సమయంలో అక్కడ ఒకసారి ఏమైంది, వశిష్ఠ మహాముని కొడుకు శక్తి, శక్తి యొక్క కుమారుడు పరాశరుడు,
హ్మ్.
వీళ్ళు దేవగురువులు.
హ్మ్.
పరాశరుడు నదికి ఆ ఒడ్డుకు వెళ్ళాలి.
హ్మ్.
ఆ ఒడ్డుకు వెళ్ళాలని చెప్పి అనుకునేటప్పటికీ అక్కడ ఏమీ లేదు. అక్కడ ఉంది అమ్మాయి ఉంది. అమ్మ నేను అవతలి ఒడ్డుకి వెళ్ళాలి అన్నాడు. పడవలో కూర్చొని పంపిస్తానంది. నువ్వు పంపిస్తావంటే నేను పంపిస్తాను అన్నాడు. సరే అని చెప్పి పడవలో కూర్చున్నాడు. అమ్మాయి పడవను ఆ ఒడ్డుకు నడిపిస్తూ ఉంది మత్స్యగంధి.
హ్మ్.
ఈ పరాశరుడు ఆమె మీద మనసు పెట్టుకున్నాడు.
హ్మ్.
పరాశరుడు అంటే మామూలు వాడు కాదు.
హ్మ్.
వశిష్ఠ మహాముని కొడుకు శక్తి, శక్తి యొక్క కొడుకు పరాశరుడు, మహా విద్యావంతులు, మహా తపస్సంపన్నులు.
హ్మ్.
అయినా ఈ మత్స్యగంధిని ఆ చేపల కంపు కొట్టేటువంటి ఒక వ్యక్తి స్త్రీని ప్రేమించాడు.
హ్మ్.
ఒడ్డొచ్చేసింది, చేయబట్టుకున్నాడు.
హ్మ్.
స్వామి మీరు మహానుభావులు, నా చేయబట్టుకున్నారు, నీ వల్ల నా కోరిక నెరవేరాలి అన్నాడు. తప్పు స్వామి, మీరు అలా చేయకూడదు, నేను ఒక దాసరాజు పుత్రికను, తండ్రి చాటు పిల్లను, నన్ను మీరు అలా చేయకూడదు అంటే నీకేం కాదు, నా కోరిక నెరవేర్చన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అండి, అవతల కొట్టుకు వెళ్ళారు. ఆమె కోరిక నెరవేర్చాడు. మత్స్యగంధిని ఆ చేపల వాసన అనేటువంటి తీసేసి సుగంధ పరిమళాన్ని ఇచ్చాడు. పరాశరుడు గల మహాముని అనుకున్న, నీ గర్భములో పుట్టబోయేటువంటి యొక్క వ్యక్తి మహానుభావుడవుతాడు,
హ్మ్.
ప్రపంచాన్ని ఉద్ధరించేటువంటి ఒక మహానుభావుడు అవుతాడు. నువ్వు కన్యగానే ఉంటావు మళ్ళీ, నిన్ను ఆ తర్వాత ఇంకో అతను చేసుకుంటాడు, అతనికి వేరే పుత్రులు పుడతారు.
హ్మ్. హ్మ్.
సరే అండి, అప్పటికప్పుడు జననమైంది.
హ్మ్.
సద్యోజాతులు అనుకున్న తరంలోనే గర్భం కావడము వచ్చాడు. అతను పరాశరుడు ఈమె గర్భోత్పత్తి చేసేసి వెళ్ళిపోయినాడు అడవిలోకి తపస్సు చేసుకోవడానికి.
హ్మ్.
ఏమైతే ఇంటికి వచ్చి తండ్రితో చెప్పింది. చెప్పిన తర్వాత ఆ కొడుకున్నాడు, వాడు సద్యో అప్పుడే పుట్టాడు. పుట్టినటువంటి ఒక శిశువు వెంబడే పెద్దగా అయిపోయి, అమ్మ తపస్సు చేసుకొని నేను అడవికి వెళ్తున్నాను అన్నాడు. అతనే వ్యాస మహాముని.
అబ్బబ్బా! హ్మ్.
మత్స్యగంధికి పుట్టినటువంటి ఒక వ్యక్తే పరాశరుని యొక్క వ్యాస మహాముని వెళ్ళిపోయాడు.
ఓహో! హ్మ్.
ఇక్కడ ఈమె అమ్మాయి మత్స్యగంధ చేపల వాసన లేదు, మంచి అందంగా ఉంది, మంచి బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్. హ్మ్.
శంతన మహారాజు ఒకసారి ఇలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ చూసి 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 ఈమెను పెళ్లి చేసుకోవాలి, నాకు భార్య లేకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి, మరి ఈనాడే కాదు ఈ బహుభార్యత్వం ఆ కాలం కూడా మనకు ఏడుస్తూనే ఉంది అని చెప్పి పెళ్ళికి అన్నాడు.
చూసాడు. హ్మ్.
రాయబారం పెట్టాడు.
హ్మ్.
పెడితే ఈమె పుట్టినటువంటి ఒక కొడుకే రాజు కావాలి,
హ్మ్.
వీళ్ళ కొడుకే రాజులు కావాలి, అది ఇది అని అన్నీ చెప్పాడు. చేస్తే సరేనని చెప్పి అన్నాడు. అప్పుడు ఏమైందంటే, ఎట్లా ఎంతకంటే ముందు ఉన్నారు కదా, భీష్ముడు ఉన్నాడు కదా, భీష్ముని రాజు చేయకుండా ఈయన ఎట్లా రాజు చేస్తే ఈమె పుట్టిన కొడుకుని రాజు చేయడానికి వీల్లేదు కదా.
అవును.
రాజు చేసి ఆ మోహం అనేటువంటిది అలా బయలుదేరింది శంతనుకి. అన్నిటికి ఒప్పుకున్నాడు, చేస్తున్నాడు. నువ్వు ఒప్పుకున్నావు సరే, రేపొద్దున నీ కొడుకు మొదటి కొడుకు మొదటి సంతానం గంగాదేవి కొడుకు వచ్చి మమ్మల్ని కొట్టి బాధ పెట్టి మాత్రం రాజ్యం లాక్కుంటే ఎట్లా అన్నాడు. ఇంటికి వచ్చి బాధపడుతున్నాడు. నాన్న ఎందుకు బాధపడుతున్నావు అడిగాడు శంకరుడు. నాన్న ఈ పరిస్థితి ఈ విధంగా ఉంది, నేను ఆమె నాకు భార్య కావాలి.
భీష్ముడు అడిగారు.
భీష్ముడు అడిగాడు, తండ్రిని అడిగాడు, నాకు ఆమె కావాలి. భీష్ముడు అప్పటికే మహావిద్యావంతుడైనాడు. ప్రపంచం మొత్తాన్ని పిడికిట్లో పట్టుకునేటువంటి ఒక మొదలే వసులు మొత్తం పిడికిట్లో పట్టుకునేంత మహావిద్య మహాశక్తి సంపన్నుడు భీష్ముడు. అలా ఏర్పడ్డాడు. ఏమాత్రం దానికి ఏడుస్తున్నావు నాన్న, పదా అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ అమ్మాయిని పిలిచి మా నాన్నని పెళ్లి చేసుకున్నాడు. రేపొద్దున నువ్వు అడ్డం వస్తే రాజ్యానికి నేను రాను, నువ్వు రావు, నీ కొడుకులు వస్తే రానివ్వను. అసలు నేను పెళ్లి చేసుకుంటే కదా నా కొడుకులు వచ్చి, నేను పెళ్ళే చేసుకోను,
ఆహా!
మా నాన్న సంతోషంగా ఉండాలి, నాకు పెళ్ళి అవసరం లేదు. ఇదే భీష్మ ప్రతిజ్ఞ.
అప్పటి నుంచి ఇంకా చేసుకోలేదు ఆయన.
అతను పెళ్ళే చేసుకోలేదు. పెళ్ళే వదిలి ఆ నదిలో నుంచి గంగా నదిలో నుంచి నీళ్ళు తీసుకొని నేను ఇక పెళ్లి చేసుకోను నా జీవిత పర్యంతం అని చెప్పి బ్రహ్మచారిగానే ఉంటానని చెప్పి నీళ్ళు వదిలిపెట్టాడు. పెళ్లి తండ్రి గురించి కొడుకు పెళ్లి చేసుకోలేదు. అలాంటి కొడుకులు ఉన్నారా? అలా జరిగిపోయింది. ఆ తర్వాత విచిత్ర వీరుడు వీళ్ళంతా పుట్టారు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు వీళ్ళంతా పుట్టారు. భీష్ముడు మాత్రం
పెళ్లి చేసుకోలేదు, అలాగే ఉన్నాడు.
అలాగే ఉన్నాడు. ధృతరాష్ట్రుడు అంతే. భీష్ముడు అలాగే ఉన్న తర్వాత వీళ్ళను కాపాడుకుంటూ పీఠం మీద ధృతరాష్ట్రుడిని కూర్చుండబెట్టి, గుడ్డివాడిని పీఠం మీద కూర్చుండబెట్టి తను మాత్రము పక్క కుర్చీలో కూర్చున్నాడు. పెద్దవాడైనా నేను ఆ కుర్చీలో కూర్చునేటువంటి ఒక అధికారం నాకు లేదు, నేను నీకు సలహాలు మాత్రమే ఇస్తుంటాను అంతే, అంతవరకే నా అధికారం అని చెప్పి రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. దుష్ట సంబంధంతో మంచిగా పరిపాలన చేస్తున్నాడు. ఇంతలో ఇక్కడ అంబాలిక వీళ్ళందరూ కూడా అది చరిత్ర పెద్దగా అయిపోతుంది, చాలా పెద్దగా. ఇక్కడ పాండురాజులకు పుట్టారు, ధృతరాష్ట్ర పాండురాజు సంతానమైంది. వీళ్ళలో కొట్లాటలు వచ్చినాయి. భీష్ముడే ఎదురుగా ఉండి సంధి చెప్పినా సంధి రాయబారం జరగలేదు. జరగపోయేటప్పటికి భారత యుద్ధం స్టార్ట్ అయింది కురుక్షేత్రంలో. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుత్సవ మామక పాండవాచైవ కిం కురుత సంజయ. ధృతరాష్ట్రుడు గుడ్డోడే మేలు ముఖ్యమైనటువంటి వాడు యుద్ధానికి. అది మనకు చదువుతుంటే తెలుస్తుంది. అలా యుద్ధం ప్రారంభమైంది. యుద్ధంలో మొట్టమొదటి 10 రోజులు మొట్టమొదటి భీష్ముని సైన్యాధ్యక్షుని చేసి యుద్ధానికి పంపించారు. భారత యుద్ధము కురుక్షేత్రంలో 18 రోజులు జరిగింది.
18 రోజులు.
18 అక్షౌణీల సైన్యం, 11 అక్షౌహిణీల సైన్యము కౌరవులకు, 7 అక్షౌహిణీల సైన్యము ధర్మరాజుకు, రెండు కలిపితే 18.
18. అవును.
18 రోజులు యుద్ధం, 18 పురాణాలు. ఎందుకు ఇదంతా? భగవద్గీత 18 అధ్యాయాలు. 18 అంటే జయ అనేటువంటి ఒక అర్థం సంఖ్యాశాస్త్రం ప్రకారంగా. అందుకే భారతంలో 18 18 18 చాలా ఎక్కువ వస్తుంటుంది. ఇలా యుద్ధం ప్రారంభమైంది. ముందుగా భీష్మాచార్యుణ్ణి సైన్యాధ్యక్షునిగా చేసి దుర్యోధనుడు యుద్ధానికి పంపించాడు. తాతయ్య యుద్ధానికి వెళ్ళమన్నాడు. వెళ్తా, ధర్మము అధర్మము అతనికి తెలుసు, కానీ ఇతను ఉప్పు తింటున్నాడు, దుర్యోధను యొక్క ఉప్పు కారం తింటున్నాడు కాబట్టి ఇతనికి తరఫున యుద్ధం చేయాల్సిందే, తప్పదు. అక్కడ చెప్పినట్టు వినాలి, తప్పదు.
చెప్పినట్టు వినాలి.
అది వీడిని చంపడానికి, భీష్ముని చంపడానికి దుర్యోధను నుంచి ఏమీ కాదు, చంపలేడు, ఒక్క వెంట్రుక కూడా తీయలేడు. కానీ ధర్మానికి కట్టుబడుతున్నాడు అక్కడ భీష్ముడు పితామహుడు. వెళ్ళి యుద్ధం చేశాడు. ఎన్ని రోజులు? 10 రోజులు యుద్ధం చేశాడు భీష్మాచార్యుడు.
10 రోజులు.
10 రోజులు యుద్ధం చేశాడు, అలసిపోలేదు. చివరకు అర్జునుడితో నేను ఒక్కడిని వాళ్ళు వీళ్ళందరూ నా చేతి కింద పిల్లలు, వీళ్ళందరూ చేస్తారు అని చెప్పి తన యోగాభ్యాసం చేత అర్జునునికి సంధించేశాడు. కొట్టుకోరని ఇష్టం వచ్చినన్ని బాణాలని చెప్పి.
భీష్ముడు అర్జునుడికి ఇచ్చిండు.
అది చెప్పలేదు. చెప్పకుండా అర్జునుడు వదిలినటువంటి ఒక బాణాలు తన ఒంటికి తగిలించుకున్నాడు. లేకుంటే ఆ భీష్ముడిని గెలిచడం ఎవరి తరము కూడా కాదు, ఎవరి తరం కూడా కాదు. అలాంటి వాడు భీష్ముడు. కానీ తనకి ఇది కావాలి అని చెప్తే అప్పుడు అర్జునుడు వేసినటువంటి ఒక బాణాల వల్ల, దానివల్ల రథం మీద కుప్పకూలిపోయాడు భీష్మాచార్యుడు. బాణాలు బాగా తగిలినాయి. తీశారు, ఒడ్డుకు తీసుకో అతను తీసి అందరికీ తాతనే కదా, కౌరవులకు తాతనే, పాండవులకు తాతనే, అంతా ఒకటే కదా, తాతయ్య తాతయ్య అని అందరూ వచ్చారు. వచ్చే ఇంటికి తీసుకెళ్తాం, గుడారం తీసుకెళ్తాం అంటే అవసరం లేదు, నేను ఇక్కడే పడుకుంటా అని చెప్పి అర్జున, అప్పుడు కూడా దుర్యోధనునికి చెప్పలేదు, అర్జున అంపశయ్య తయారు చేయమన్నాడు. బాణాలతో పడక తయారు, మంచం తయారు చేయమన్నాడు. బాణాలతో మంచం సిద్ధం చేస్తే ఆ అంపశయ్య మీద పడుకున్నాడు. కృష్ణుడు అక్కడే ఉన్నాడు. కృష్ణుడికి అంతా తెలుసు, మహానుభావుడు. నాన్న మనకి తలగడలేదు, భీష్మునికి తాతకు తలగడలేదు, బాణాలతో తలగడ తయారు చేయమన్నాడు. దానితోటే తలగడ తయారు చేశాడు అర్జునుడు. ఆ ములుకుల మీద, అంటే బాణముక్క ఉండేటువంటి ఒక కొనల మీద భీష్ముడు పడుకొని ఉన్నాడు. నీళ్లు కావాలి అన్నాడు. అందరు బంగారు చెంబులలో రత్నాల చెంబులలో నిలిచాడు. ఇవన్నీ నాకెందుకురా నాయన, గంగాజలం కావాలి అన్నాడు. గంగాజలం ఎక్కడి నుంచి వస్తుంది అక్కడ? అర్జున అని పిలిచాడు భీష్ముడు. అర్జునుడు ఒక్క బాణం వేస్తూ భూమిలో నుంచి గంగాజలం పైకొచ్చి చక్కగా భీష్ముని యొక్క నోటిలోని పడింది నీళ్లు, ఎక్కడ పడలే. అలాంటి అర్జునుడు, అలాంటి భీష్ముడు. ఇంత బాధతో ఎలా ఉంటావు, ములుకులు తీసేసి వైద్యం చేస్తామన్నారు.
హ్మ్.
అవసరం లేదు, నేను సద్యోజాతుణ్ణి, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించేంత వరకు నాకు మరణం లేదు, నేను చావను.
ఉత్తరాయణం. హ్మ్. హ్మ్.
అప్పుడు జరిగింది దక్షిణాయనంలో యుద్ధం.
హ్మ్.
ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు నేను మరణించను, ఇలాగే ఉంటాను, ఇక్కడే ఉంటానని చెప్పారు.
హ్మ్.
నీరు మాత్రమే ఆహారం, వేరే ఆహారం లేదు అని చెప్పి అక్కడే పడుకొని విష్ణుమూర్తి స్మరణ చేసుకుంటూ ఉన్నాడు.
హ్మ్.
ఇంతలో తక్కిన 7 రోజులు భారత యుద్ధం జరిగిపోయింది, అందరూ చనిపోయినారు, అంత అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత తాతగారు ఉన్నారు కదా అని చెప్పి ధర్మరాజు, కృష్ణుడు, భీముడు వీళ్ళంతా అతని దగ్గరికి వచ్చారు.
హ్మ్.
ఉత్తరాయణం ప్రవేశం అవుతుంది,
హ్మ్.
ప్రవేశం అయింది కూడా.
హ్మ్.
తర్వాత కృష్ణుడు వచ్చి బాగా చూశాడు. కృష్ణుని చూసి నవ్వాడు. ఇంకెంతకాలం ఉంటావురా ఈ ముళ్ళ మీద అన్నట్టు కృష్ణుడు నవ్వితే భీష్ముడు కూడా నవ్వాడు.
హ్మ్.
అప్పుడు ధర్మరాజును పిలిచి, ధర్మజ, నీకేమైనా సందేహాలు ఉంటే అడుగు నాయన, చివరి క్షణంలో నాకు తెలిసింది చెప్తానన్నాడు. అది భీష్మ పర్వంలో ఉంటుందమ్మా.
హ్మ్.
ధర్మరాజు ప్రశ్న అడగడము, దానికి జవాబు చెప్పడము, భీష్ముడు ఒక 2-3 రోజులు కలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏకాదశి వచ్చింది. ద్వాదశి మన ఆనాడు కూడా కృష్ణుని యొక్క ఇది సూర్యుని యొక్క ఆరాధన అయింది.
హ్మ్.
రథసప్తమి అయిపోయిన తర్వాత మన తెల్లవారి భీష్మాష్టమి అయింది.
భీష్మ ఏకాదశి. హ్మ్.
భీష్మాష్టమి అయిపోయిన తర్వాత మన భీష్మ ఏకాదశి వచ్చింది.
హ్మ్.
కృష్ణ, చివరి గడియలు వచ్చాయి నాన్న, నీ దయ అన్నాడు
హ్మ్.
అని చెప్పి కృష్ణుని చూసుకుంటూ రెండు చేతులు జోడించి విశ్వం విష్ణు షట్కారో భూత వ్యభవత్ ప్రభు భూతాత్మ పరమాత్మ చ అని మొదలుపెట్టాడు విష్ణు సహస్రనామాలు.
హ్మ్. హ్మ్.
విష్ణు సహస్రనామాలు చెప్పింది మన భీష్మాచార్యుల వారు ఈనాడు, మన ఏకాదశి నాడు.
ఆ రోజు. హ్మ్.
ఆ రోజు ఏకాదశి నాడు భీష్మాచార్యుడు విష్ణుమూర్తిని కృష్ణుడిని చూసుకుంటూ, కృష్ణుల్లో విష్ణుమూర్తిని చూసుకుంటూ, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, అన్యదా శరణం నాస్తి తమేవ శరణం, నీవు తప్ప నాకేం లేదు, నీలో నన్ను కలిపేసుకో అని చెప్పి విష్ణు సహస్రనామాలు భీష్మాచార్యుల వారు ఏకాదశి నాడు చెప్పారు.
హ్మ్. అంటే ఈ విష్ణు సహస్రనామం ఆ రోజే పుట్టిందా గురుగారు?
ఆ రోజు ఉత్తరాయ భీష్మ ఏకాదశి నాడే విష్ణు సహస్రనామాలు ఆయన విష్ణుమూర్తి అవి చెప్పి చివరిలో మొత్తం విష్ణు సహస్రనామాలు 108 శ్లోకాలు దానికి అదంతా చెప్పేసి ఆ శ్రీకృష్ణుని యొక్క పాదాలలో అంకితమైపోయినాడు.
భీష్ముడు చెప్పాడు ఫస్ట్. హ్మ్.
అందుకే దానికి భీష్మ ఏకాదశి. భీష్ముడు చివరి రోజు విష్ణు సహస్రనామాలు చెప్పాడు కాబట్టి అది భీష్మ ఏకాదశి అయింది. ఆ రోజు భీష్మ పితామహునికి మనము మన పెద్దలకు ఎలాగైతే తర్పణాలు వదులుతామో ఆనాడు కూడా భీష్మ పితామహునికి తర్పణాలు వదిలి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల మనకెంతో మేలు కలుగుతుంది. ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. వీలైతే విష్ణు యజ్ఞము ఇవన్నీ చేసుకోవడము, ఆ విష్ణుమూర్తి యొక్క నామస్మరణ మనకు వీలైతే విష్ణు మన పెద్దలకు ఏ విధంగా చనిపోయినటువంటి మన పెద్దలకు ఏ విధంగా అయితే తర్పణాలు వదులుకుంటామో అలాగా ఏదైనా నది ఒడ్డునో ఎక్కడో చూసుకొని ఆ భీష్మ పితామహునికి తర్పణాలు వదిలి అతని ఆత్మకు తృప్తి సంతోషం కలిగించాలి. ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మనకు ముక్తి, మోక్షము ఇవన్నీ కూడా కలుగుతాయి. ఆనాడే ఏకాదశి నాడే చెప్పారు కాబట్టి ఆ ఏకాదశి నాడు విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేసుకుంటూ విష్ణుమూర్తి యొక్క పూజ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనము భగవంతుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఆ కృష్ణానుగ్రహం పొందుదాము. ఇది శుభం.
గురుగారు, మొత్తం మీద భీష్మ ఏకాదశి విశిష్టత గురించి మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం తల్లి, శుభం.